Arunachalam ఇది కేవలం ఒక పేరు కాదు. ఇది అనంతమైన దివ్యమైన వెలుగు, శివుని శక్తి. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు ఎవరు గొప్పవారు అనే విషయంలో తీవ్రమైన వాదన ప్రారంభించారు. వారిద్దరూ తమ శక్తులను అంతగా ప్రదర్శించగా ఆకాశమే కంపించిపోయినట్లు అనిపించింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఇది సాధారణ ప్రత్యక్షత కాదు. ఆయన ఆకాశాన్ని తాకే అనంతమైన అగ్నిస్తంభంగా అవతరించాడు. ఆ అగ్నిస్తంభానికి మొదలు లేదు, అంతం లేదు. అప్పుడు శివుడు బ్రహ్మ మరియు విష్ణువుతో ఇలా అన్నాడు, నా రూపానికి మొదలు లేదా అంతం ఎవరు కనుగొంటారో వారే గొప్పవారు అని తెలిసిపోతుంది. మీరిద్దరిలో ఎవరు గొప్పవారు? విష్ణువు ఒక బాలుడి రూపంలోకి మారాడు. బోర రూపంలో పాతాళంలో లోతుగా దూసుకెళ్లాడు. అయినా ఆ అగ్నిస్తంభానికి అడుగు అతనికి కనిపించలేదు. బ్రహ్మ హంస రూపంలోకి మారి పైకి, ఇంకా పైకి, ఇంకా పైకి ఎగిరిపోయాడు. అతను ఎంత ఎగిరినా ఆ అగ్నిస్తంభానికి అంతం కనిపించలేదు. వారిద్దరూ శివుని శక్తికి ఎలాంటి పరిమితి లేదని గ్రహించారు. ఆ అనంతమైన జ్వాల ఈ రోజు కూడా పవిత్రమైన అరుణాచల పర్వతంగా ఉంది. అందుకే ఈ పర్వతాన్ని ఒకసారి ప్రదక్షిణ చేయడం అంటే గిరి ప్రదక్షిణ చేయడం పాపాలను తొలగించి కష్టాలను నివారిస్తుందని నమ్మకముంది. రాత్రి సమయంలో ఓం అరుణాచలేశ్వరాయ నమః అని జపిస్తూ నడిచేటప్పుడు ఆ పర్వతం నుండి వచ్చే శక్తి మాటల్లో చెప్పలేనిది. ప్రతి సంవత్సరం జరుపుకునే karthika Deepam ఎందుకు అంత పవిత్రంగా భావించబడుతుంది? ఆ పర్వత శిఖరంపై వెలిగించే ఒక్క దీపమే శివుని అనంత దివ్య జ్యోతి యొక్క ప్రతీక. ఎంత దూరం నుంచైనా ఆ వెలుగు కనిపిస్తే ఆ వెలుగు మన హృదయాన్ని భక్తితో నింపుతుంది. Arunachalam కేవలం ఒక పర్వతం కాదు, అది శివుని స్వరూపమే.
శర్మదాయకం విభుం స్వర్ణ.